ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అలసిపోయిన నీ హృదయానికి శుభవార్త, గొప్ప వరం తల్లి, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నీకు నా ఆశీర్వాదాన్ని అందించబోతున్న తల్లి, అతి త్వరలో ఆశీర్వాదం వల్ల నువ్వు ఒక మంచి జీవితాన్ని పొందబోతున్నావు. నన్ను వెంటనే నమ్ము, ఇది నేను చెప్తున్నాను కదా, నీ జీవితం మారబోతుంది. అలసిన నీ హృదయానికి ఒక గొప్ప శుభవార్త అందిస్తున్నాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి, బాబా ఇక నా వల్ల కాదు తండ్రి, ఈ కష్టాలన్నీ కూడా నిన్ను భరించలేకపోతున్నాను, ఇకనైనా సరే మంచి జీవితాన్ని ప్రసాదించు, నేను ఆనందంగా ఉండేలా జీవించు తండ్రి అని నన్ను కోరావు కదా తల్లి. సరే, నువ్వు కోరుకున్నట్లుగానే చేస్తాను, నువ్వు ఆనందంగా ఉండేలా నేను ఆశీర్వదిస్తున్నానమ్మా. అతి త్వరలోనే నా ఆశీర్వాదం వల్ల నీకు మంచి జీవితం అనేది రాబోతుంది. నా ఆశీర్వాదంతో నీకంతా కూడా శుభమే జరగబోతుంది. ఇక నువ్వు భయపడకు. మీ అందరినీ కాపాడడానికి నీ సాయి తండ్రి అవతారం ఎత్తింది. నేను అందుకోసమే కదా తల్లి నువ్వు ఎప్పుడు కూడా నా దగ్గరికి వచ్చి, బాబా నాకున్న సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారం ఇవ్వు తండ్రిని నన్ను కోరుతూ ఉన్నావు కదా తల్లి, కన్నీరు కారుస్తూ ఉన్నావు కదా. ఎందుకు బాబా నా జీవితాన్ని ఇంకా ఇంకా దిగజారుస్తావని చెప్పి ఇంతలా ప్రాధేయపడుతూ ఉన్నావు. అందుకే నీకున్న సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు కూడా తెచ్చేశానమ్మా. ఒకటి చెప్పన బిడ్డ, భగవంతుడు ఒక సమస్య ఇచ్చిన తర్వాత తప్పకుండా ఒక పెద్ద ఆనందాన్ని కూడా ఇస్తాడు. ఇక నీ సమస్యలన్నీ కూడా తీరిపోయి నువ్వు ప్రశాంతమైన జీవితాన్ని పొందబోతున్నావు. ఇప్పుడు నువ్వు కూడా సమస్యలతో సతమతమవుతున్నావు కదా తల్లి, పోరాడుతున్నావు కదా. నీకోసం ఒక మంచి జీవితం ఎదురు చూస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఉన్న కొన్ని ప్రశ్నలకు సమాధానం కూడా దొరికింది. నేను ఏం చేస్తున్నానో నాకే తెలియడం లేదు సాయి, నాకు ఒక దారిని ఏర్పరచండి.
ఆ దారిలో ఎలా వెళ్ళాలో తెలియడం లేదని ఆలోచిస్తూ బాధపడుతున్నావు తల్లి. ఏంటి బాబా, నన్ను వెన్నుపోట పొడిచి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళతో నేను కాలాన్ని ఎలా గడపాలి, రోజుల్ని ఎలా దాటాలి, వాళ్ళు ఎలా ఎదుర్కోవాలని అడుగుతున్నావు కదా. ఒకటి చెప్పన తల్లి, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే తప్పకుండా నేను నిన్ను రక్షిస్తాను. కాబట్టి కష్టకాలం ఉందని తప్పుకోవాలని చూడకమ్మా, ధైర్యంగా వెళ్ళు. వ్యతిరేకమైన సమస్యలు తప్పించుకుని వెళ్తున్నావు కదా, అలానే ఉండు. కానీ ఇప్పుడు ఇలాంటి సమస్యలు కూడా ఎదుర్కొంటున్నావు తల్లి. నీకున్న ప్రతి సమస్యని కూడా ధైర్యంగా నువ్వు ఎదుర్కొంటున్నావు, మంచిగా కూడా ఉంటున్నావు. నా మాటలు సందేశాలు ధైర్యంగా ఉన్నా నిన్ను చూస్తే నాకు ఎంతో గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉందమ్మా. దీనికోసమే ఒక బహుమతి ఇవ్వాలని నేను నిర్ణయం తీసుకున్నాను. అందుకోవడానికి సిద్ధంగా ఉండు తల్లి. అతి త్వరలోనే నీకు పట్టరాని సంతోషం రాబోతుంది. నేను కూడా నీ వెంటే అడుగు వేయబోతున్నాను. మరుక్షణమే ఇప్పటి వరకు నువ్వు చూడని సంతోషాన్ని నువ్వు చూస్తావమ్మా. నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నింటినీ కూడా నేను నెరవేరుస్తాను. నువ్వు కోరింది కోరినట్లుగా నీ చేతిలో పెడతాను. నీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నింటినీ కూడా తొలగిస్తాను తల్లి. ఇక నీ దిగులు మొత్తం కూడా వదిలేసేయ్. నేను నీతో ఉన్నాను కదా, ఇక నీకు ఎందుకు చెప్పు. బాధపడుతున్నావు కదా, తప్పకుండా నీకు విజయం లభిస్తుంది. నీకు రావాల్సినవన్నీ కూడా నేను అందిస్తానమ్మా. ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడు కూడా నీకు అండగా ఉంటారు. నా ఆశీర్వాదం మీకు అందిస్తున్నాను కదా, ఇక నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. ఆందోళన చెందాల్సిన అవసరం అంతకంటా లేదని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు పళ్ళు ఉన్న చెట్టుకే కదా రాళ్ళ దెబ్బలు, అలాగే మంచి మనుషులకి కష్టాలు సమస్యలనేవి మర్చిపోవద్దమ్మా. ఒకసారి కష్టం రాగానే అయ్యో కష్టమని చెప్పి నువ్వు డీలా పడిపోకు తల్లి. ఆ కష్టాన్ని ఎంతలేని చెప్పి నువ్వు ధైర్యంగా ఎదుర్కొంటే అది కొండంత కష్టమైనా సరే నీకు కనిపిస్తుంది. కాబట్టి ఆ కష్టాన్ని చూసి ఎప్పుడు కూడా వెనకడుగు వేయొద్దు. దేనికైనా సరే ధైర్యంగా ఉండు తల్లి, సంతోషంగా ఉండు. నీ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటారు. అసలు ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు వెనకడుగు వెయ్యొద్దమ్మా. ఏం జరిగినా సరే ముందుకు వెళ్ళు, అంతా శుభమే జరుగుతుంది. నీ బాబా నీకు తోడుగా ఉన్నారు కదా, నువ్వు అస్సలు భయపడవచ్చా చెప్పు. సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.